గోవింద గోవింద నామమే చాలు అన్నపానములేల సంసారమేలా. ఏడు కొండలనెక్కి ఈక్షించియుంటినే ఏడేడు లోకాల అందగాడేవాడు. బ్రహ్మర్షులైనట్టి పురుషులే మోహించి కౌగిలింతలవాని ముద్దాడ మనసాయే. గోవింద గోవింద నామమే చాలు అన్నపానములేల సంసారమేలా. ఆ కన్నులా కర్ణ సువిశాలములు చూడ మెరిసేటి మీనముల తలపింపజేసెనే. కనురెప్పలా తామ్ర పద్మముల మురిపించు పద్మలోచనుడన్న నిజముగా వాడేనే. గోవింద గోవింద నామమే చాలు అన్నపానములేల సంసారమేలా. ఆ మొద్దు పెదవులను చుంబించ పిచ్చెక్కె తీయ మామిడి లేత చిగురులే కనిపించే. ఆ బుగ్గల రుణాలు కొరకంగ వెర్రెక్కె పన్నీర పుష్పాల తళుకులను చిందించు. గోవింద గోవింద నామమే చాలు అన్నపానములేల సంసారమేలా. ముత్యాల పలువరుస సన్న నవ్వుల వెలుగు హిమబిందువుల చిందు సూర్యాంశువుల బోలు. అందాల మెక్కినది ముచ్చటైనది ముక్కు నూగు పువ్వును మించె సంపెంగ తల వంచే. గోవింద గోవింద నామమే చాలు అన్నపానములేల సంసారమేలా. ఆజానుబాహువులు అరవింద చరణాలు సువిశాల వక్షమున వైజయంతీమాల. శంఖచక్రములొప్ప వరదాభయకరాల వాసుదేవుడు వాడే శ్రీవేంకటేశ్వరుడు. గోవింద గోవింద నామమే చాలు అన్నపానములేల సంసారమేలా. వజ్రవైదూర్యాది కనకాభరణములను అంగంగములగప్పి ముంచివేశారే. పెద్ద పెద్దవి పట్టనామాలను దుటిపై అందాల దాచారే దిష్టి తగ్గించగా. గోవింద గోవింద నామమే చాలు అన్నపానములేల సంసారమేలా.
ధీరుడే శృంగార సార్వభౌముడెవాడు లోకాల నేలేటి ఠీవితో నిలచాడే. లావణ్య చందిరుడు తారుణ్య భాస్కరుడు కారుణ్య సాగరుడు వాడొక్కడేనే. గోవింద గోవింద నామమే చాలు అన్నపానములేల సంసారమేలా. పాదాల వేదాలు కుక్కలై పడియుండు పరమ పావనుడతడు పరమాత్మదత్తుండు. విశ్వకర్తయు భర్త హర్తయును వాడేను అడుగడుగు దండాల మృక్కేరు సురమునులే. గోవింద గోవింద నామమే చాలు అన్నపానములేల సంసారమేలా. గోవింద గోవింద నామమే చాలు అన్నపానములేల సంసారమేలా.